Andhra Ooty News స్వాగతం.
గుత్తులపుట్టును నూతన మండల కేంద్రంగా ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తూ కుంతుర్ల పంచాయతీ బైతినిలంక, గులుగుగొండ, రాసిగుప్ప, సంపంగిదాటు, మర్రిదాటు, కన్నెలకట్టు గ్రామాల ప్రజలు ఆందోళన చేపట్టారు. మంగళవారం గుత్తులపుట్టు మండల సాధన కమిటీ నేతలు మాట్లాడుతూ పాడేరు మండలంలోని తొమ్మిది గ్రామ పంచాయతీలైన గుత్తులపుట్టు, గబ్బంగి, బరిసింగి, జి ముంచంగిపుట్టు, డోకులూరు, ఎరడాపల్లి, గొండెలి, కించూరు, బడమలతో పాటుగా పెదబయలు మండలంకు చెందిన కుంతుర్ల, కిముడుపల్లి, పెదకోడాపల్లి, గంపరాయి, గలగండ పంచాయతీలు, హుకుంపేట మండలానికి చెందిన మఠం, గూడ ఈ మూడు మండలాలకు చెందిన పదహారు పంచాయతీలు కలిపి గుత్తులపుట్టు నూతన మండల కేంద్రంగా ఏర్పాటు చేస్తే ప్రజల రాకపోకలకు సౌలభ్యంగా ఉంటుందన్నారు.
ఏర్పాటు చేయాలి, నూతన మండలంగా ఏర్పాటు చేయాలి, నూతన మండలంగా ఏర్పాటు చేయాలి. పదహారు పంచాయతీ ప్రజల ఆమోదం మేరకు కుంతుర్ల పంచాయతీ గుత్తులపుట్టు మండలం ఏర్పాటు చేయాలి, నూతన మండలంగా ఏర్పాటు చేయాలి, నూతన మండలంగా ఏర్పాటు చేయాలి.
జై ఆదివాసీ, జై ఆదివాసీ, ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత.
జై జై ఆదివాసీ, జై ఆదివాసీ.
గుత్తులపుట్టు నూతన మండలంగా ఏర్పాటు చేయాలి, గుత్తులపుట్టును నూతన మండలంగా ఏర్పాటు చేయాలి. జై ఆదివాసీ, జై ఆదివాసీ.